ఒక ఫిల్మ్ మేకర్గా, ఒక డైరెక్టర్గా యాభై ఏళ్ళు కంప్లీట్ చేసుకున్న వాళ్ళు మేబీ హాలీవుడ్లో మనం చూసుకుంటే స్పిల్స్బర్గ్ గారి దగ్గర నుంచి, మార్టిన్ స్కార్సెస్ గారి దగ్గర నుంచి ఇట్లా కొంతమంది ఉంటే ఉండొచ్చు గాక, కానీ భారతదేశంలో యాభై ఏళ్లలో నూట పది సినిమాలు, అందులో అసలు డెబ్బైకి పైగా సినిమాలు హండ్రెడ్ డేస్ కంప్లీట్ చేసుకోవడం, ఇరవై ఆరు సినిమాలు రజతోత్సవాలు పూర్తి చేసుకోవడం, నాలుగు సినిమాలు గోల్డెన్ జూబిలీ సెలబ్రేషన్స్ పూర్తి చేసుకోవడం, ఇవి కాక నాలుగు సినిమాలకి మీరు దర్శకుడిగా ఒక పర్యవేక్షణ చేయడం, అసలు ఇవన్నీ ఒక మామూలు విషయం కాదు రాఘవేంద్రరావు గారు. ఈ మ్యాజిక్ని ఎలా సాధ్యం అయ్యేలా చేశారు మీరు?
అంటే ఎప్పుడూ ప్రతి ఫీల్డ్లోనూ కాంపిటీషన్ స్పిరిట్ ఉండాలమ్మా. నాకు అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పటి నుంచే, అసిస్టెంట్ డైరెక్టర్ ముందు కాలేజీలో ఉన్నప్పుడు కూడా ఏంటంటే మద్రాస్లో ఉండేవాళ్ళం. కాలేజీకి పుస్తకాలకి ఇచ్చిన డబ్బుని సినిమాల కోసం, తెగ సినిమాలు చూడటం కోసం ఖర్చు పెట్టేవాడిని. మా ఫ్రెండ్ పుస్తకాలతో చదివి పాస్ అయ్యాను. మా ఫ్రెండ్ ఏమో మూడు సార్లు తప్పాడు. అలా చూసి నడిచి మౌంట్ రోడ్ నుంచి నడిచి వస్తా ఉంటే వీళ్ళు ఈ షాట్ ఎట్లా తీశారు, ఈ షాట్ ఎట్లా తీశారు, మనం అయితే ఎలా తీయాలి అనే ప్యాషన్ విపరీతంగా ఉండేదమ్మా.
హ్మ్. హ్మ్.
అప్పుడు మా నాన్నగారు కూడా డైరెక్టరు. ఆ తర్వాత ఆయన చాలా సక్సెస్ఫుల్గా ప్రేమ్ నగరు ఇవన్నీ చేశారు. మా సొంత ప్రొడక్షన్స్ ప్రకాష్ ప్రొడక్షన్స్ అని ఉండేది, దానికి ఎంబ్లమ్ లైట్ హౌస్ అనమాట. సొంతంగా తీసిన సినిమాలు చాలా అడ్వాన్స్ ఐడియాగా తీసేవారు ఆయన. అందుకనే మొత్తం పోయింది డబ్బు.
హ్మ్.
డైరెక్టర్ ఆలోచనలు ఎలా ఉంటాయంటే కంపారిజన్స్తో ఉంటాయి.
ఓకే.
ప్రకాష్ ప్రొడక్షన్స్ లైట్ హౌస్లో బల్బు ఆరిపోయింది, నేను మళ్ళీ డైరెక్టర్ అయ్యి ఆ బల్బు వెలిగించాలి
అబ్బా! హ్మ్.
అనే ఒక ఛాలెంజ్ తీసుకున్నామా. Challenge తీసుకుని ఫస్ట్ పిక్చర్ పాండవవనవాసం కమలాకర్ కామేశ్వరరావు చేసి, తర్వాత నాన్నగారి దగ్గర ఎక్కువ చేశాను.
challenge.
భీమోత్సవం గారి దగ్గర ఒకటి చేశాను. నాన్నగారి దగ్గర శిక్షణే చాలా ఉపయోగపడింది. నాన్నగారితో స్త్రీ జన్మ ఇది తీస్తున్నప్పుడు రామానాయుడు గారు, నాన్నగారు ప్రేమనగర్ కనెక్షన్స్తో నేను మ్యూజిక్ విషయంలో కానీ ఈ విషయంలో కానీ నా యాక్టివిటీస్ ఇవన్నీ చూసి, రాఘవేంద్ర ఫస్ట్ డైరెక్షన్ నాకే చేయాలి నువ్వు అని చెప్పారు. చెబితే మా ఫాదర్ ఏమన్నారంటే ఇంకొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటే బెటర్ అని చెప్పి అలా పాపం. అందుకనే సౌందర్యలహరిలో ఫస్ట్ నేను నాయుడు గారితోనే స్టార్ట్ చేశాను. ఆ తర్వాత యాక్చువల్గా మా ఫ్రెండ్స్ చాలా కేసీపీ లిమిటెడ్ అని దాని తాలూకు కొంచెం బాగా రిచ్ పీపుల్, బాగా క్లోజ్గా ఉండేవాళ్ళం. వాళ్ళు ఓ రోజు మన రాఘవేంద్ర సినిమా తీద్దాం అన్నారు.
హ్మ్.
తీద్దామంటే నేను అందరిలాగా ఎందుకు, శ్యామ్ బెనగల్ వాళ్ళలాగా మంచి ఆర్ట్ ఫిల్మ్ తీయాలి, లక్ష రూపాయల్లో తీసి రికార్డు చేయాలి, ఉమ్, కొత్త ఆర్టిస్టులు, ఎవరికి డబ్బులు ఇవ్వటం లేదు, ఎవరు ఫుడ్ వాళ్ళు తెచ్చుకోవాలి, ఇటువంటి పిచ్చి ఆలోచనలతో వాళ్ళకి చెబితే లక్ష రూపాయల సినిమా కాదు, కాస్ట్లీ సినిమా తీయాలి, ఫస్ట్ పిక్చర్తోనే జగపతితో పోటీ పడాలి, రామానాయుడు గారితో పోటీ పడాలి.
హ్మ్. హ్మ్. సో ఒక డైరెక్టర్గా అది డిఫైనింగ్ మూమెంట్ అన్నమాట. అసిస్టెంట్ డైరెక్టర్ నుంచి డైరెక్టర్గా ఆ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేస్తూ అప్పటి పరిస్థితులకి తగ్గట్టుగా వండర్ఫుల్ అండి, సూపర్
నేను ఏం చేస్తానో ఎలా తీస్తానో కూడా నా మీద నమ్మకంతో ఇచ్చిన ప్రొడ్యూసర్స్ మొట్టమొదట ఇచ్చిన వాళ్ళకి మర్చిపోకూడదు కదమ్మా.
సార్. ఆ హంబుల్ క్వాలిటీ ఎన్ని జనరేషన్స్ మీ నుంచి నేర్చుకున్నా సరే ఇంకా చాలా తక్కువే అవుతుంది అది. మే రెండు పంతొమ్మిది వందల డెబ్భై ఏడు టాలీవుడ్కి ఒక గొప్ప దర్శకుడు పరిచయం అయిన రోజు. బాబు సినిమా రిలీజ్ వెనకాల ఒక కథ ఉంది అని విన్నాము. అంటే మీరు ముహూర్త బలాన్ని గట్టిగా నమ్ముతారని, ఆ ముహూర్తానికి ఆ సినిమాని విడుదల చేయాలి, కానీ అప్పట్లో కాబట్టి కరెంటు కోతలు అవి ఉంటూ ఉంటాయి, సో టైంకి రిలీజ్ చేయలేకపోతున్నాము అని చెప్పి మీరు ఒక పోస్టర్ వేసి అందరికీ పంచారట.
అవును.
సో ఆ ఎక్స్పీరియన్స్ని గుర్తు చేస్తూ ఆ టైంలో ఎలాంటి సవాళ్లను ఎదుర్కొన్నారు రాఘవేంద్రరావు గారు మీరు?
అంటే ఒకటమ్మా, ఏప్రిల్ ఇరవై ఎనిమిది ఒకటి, మే రెండు ఒకటి, మే తొమ్మిది ఒకటి, ఈ మూడు సెన్సేషన్. బాబు కూడా ఇరవై ఎనిమిది రిలీజ్ అవ్వాల్సిందే, మే సెకండ్కి వచ్చింది.
ఓకే.
అడవి రాముడు ఏప్రిల్ ఇరవై ఎనిమిదమ్మా, super duper hit. Baahubali April ఇరవై ఎనిమిది టూ May super duper hit.
అర్రే Wonderful.
May రెండు నా ఫస్ట్ పిక్చరు. మే రెండు అమరావతికి మళ్ళీ పుట్టినరోజు, అంటే మనం బెజవాడ వాళ్ళం కనుక
<laughs> ఖచ్చితంగా అమరావతితో కనెక్ట్ అవుతాం. రైట్.
మే తొమ్మిది రేపు వన్ ఆఫ్ my అందరూ అందరూ జగదేక వీరుడు అతిలోక సుందరి
జగదేక వీరుడు అతిలోక సుందరి మా అందరి favourite cinema re release
re release అవుతుంది అప్పుడు కూడా. సో ఈ మూడు డేట్స్ గోల్డెన్ మెమరీస్ ఉంటాయమ్మా. అండ్ ఎప్పటి నుంచో నాకు ఈటీ చూసినప్పటి నుంచి ఫ్యాంటసీ సినిమా తీయాలని, ఫస్ట్ ఫ్యాంటసీ సినిమా ఇది డైరెక్ట్గా కొన్ని కేవీరెడ్డి గారు ఒకటి రెండు తీశారు, కానీ యాక్చువల్ ఫ్యాంటసీగా అక్కడి నుంచి రావటం అది అంటే అది క్రెడిట్ అనుకోవట్లేదు.